ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎటువంటి మినపప్పు కానీ మైదా వాడకుండా పునుగులు అయితే కేవలం రేషన్ బియ్యంతో అయితే చేస్తున్నానండి. ఈ పునుగులు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఈ రేషన్ బియ్యాన్ని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసుకొని ఇలా బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి బియ్యాన్ని. ఇంకా ఇలా 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని వంపేసుకొని ఇంకా ఇప్పుడు మునిగే వరకు అయితే మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. టైం ఉన్న వాళ్ళు ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోండి. టైం లేని వాళ్ళు కనీసం ఒక 2 అవర్స్ 3 అవర్స్ అయినా నానబెట్టేసుకోండి. ఇంకా నేను ఇక్కడ ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకున్నాను కదండి బియ్యాన్ని అయితే. మార్నింగ్ అయితే ఇంకా మూత పెట్టడం వల్ల స్మెల్ వస్తుందనేసి ఒక 2 సార్లు మళ్ళీ వాటర్ చల్లేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ వాటర్ వేసుకున్నానండి. ఇంకా మనం ఈ వాటర్ అయితే వంపేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇప్పుడు వాటర్ అన్ని వంపేసుకొని జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులోకి వంపిన బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ వాటర్ అయితే ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి కొంచెమే వాటర్ వేయాలండి, ఎక్కువ వేయకూడదు. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. పిండి అయితే బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ టైం ఉందనేసి ఓవర్ నైట్ అయితే నానపెట్టేసుకున్నానండి. అంత టైం లేని వాళ్ళైనా ఒక 2 గంటలైనా నానపెట్టుకోండి. ఇంకా టైం లేని వాళ్ళైతే మరిగే నీళ్ళు తీసుకొని బియ్యంలోకి వేసుకొని హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇంకా ముందుగానే ఒక 2 ఆలు అయితే ఉడికించుకున్నానండి. ఇంకా ఇదే జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా లైట్గా స్మాష్ చేసి ఇందులోకి వేసుకుంటున్నా. మనం తీసుకునే క్వాంటిటీ బట్టి ఆలును కూడా తీసుకోవాలి. ఇంకా గ్రైండ్ అవ్వడానికి ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని దీన్ని కూడా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న ఆలును కూడా ఈ బియ్యం పిండిలోకే వేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు బాగా బీట్ చేసుకోవాలి. బాగా ఇలా కలుపుతూ ఇలా పిండి మొత్తాన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే బీట్ చేసుకోవాలి. జాబ్స్ వెళ్ళే వాళ్ళకైతే టైం ఉండదు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ మరిగిన నీళ్ళలో నానబెట్టేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా వాళ్ళకి టైం అయితే సేవ్ అవుతుంది.
ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే పిండి ఉంటే చాలండి మనకు. ఇలా బాగా బీట్ చేసుకోవాలి నిమిషం పాటు. ఇంకా ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మీకు ఒకవేళ పిండి లూజ్ అనిపిస్తే కొంచెం ఒక 2 స్పూన్లు మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకోండి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది పిండి అయితే. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇలా చిన్న చిన్నగా బోండాలాగా వేసుకోవాలి. మన ఇష్టం అండి, చిన్నగానే వేసుకోవచ్చు, లావైనా వేసుకోవచ్చు. ఇలా మనం కళాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇంకా ఒకవైపు ఇంకా ఇలా అంటే బాగా కాలుతాయండి. ఇంకా ఇట్లా అంటే అటు ఇటు అవే తిరుగుతాయి వాటంతకు what a. ఇంకా ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి మనం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మిగిలిన పిండిని కూడా సేమ్ ఇలానే వేసుకోవాలి. మనకు ఈ పునుగులు అయితే ఒక షేప్ అయితే రాదు. ఇంకా మనం ఇలా పిండి వేస్తుంటాం కదా, ఎక్స్ట్రా పిండి కిందకు కూడా సైడ్కి అయితే వెళ్తుంటుంది, ఒక్కొక్కసారి పడిపోతుంటుంది. ఇంకా మనం అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. అతుక్కుంటాయని ఏం టెన్షన్ పడకండి. ఇంకా కాలే లోపల మనకు వాటంతకు what a ఈజీగా ఊడొచ్చేస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఒక కళాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. కారానికి తగినన్ని మిర్చి అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక ఇంచు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ మిర్చి అయితే మనకు కొంచెం లైట్గా బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ పల్లీలు కూడా బాగా ఇదే మిర్చి దాంట్లో బాగా ఫ్రై అయిపోవాలి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి మనం.
ఇంకా మనకు మిర్చి పల్లీలు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇంకా మనం చల్లారిన తర్వాత అయితే ఒక జార్ తీసుకొని ఇంకా ఇందులోకి వేసుకుంటున్నాను మిర్చి పల్లీలన్నీ. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే కొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే రేషన్ బియ్యంతో అయితే బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. మీరు పునుగులైనా అనొచ్చు, బోండాలైనా అనొచ్చు, ఎలా అయినా పిలవచ్చండి. ఇంకా ఇవైతే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయి. మనకు తినే కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. మైదా పిండితో కాకుండా ఒకసారి రేషన్ బియ్యంతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా చట్నీ కూడా సర్వ్ చేసుకున్నాను. చూడండి, చాలా క్రిస్పీగా ఉంది పైన. ఇంకా మనకు లోపలికి వచ్చే లోపల ఇలా ఉంటుంది సాఫ్ట్గా. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.